మా ఎన్నెలకి ముద్ద.
అమ్మా, సత్యమేవ జయతే అంటే ఏంటమ్మా?
ఏటమ్మా ఎందుకలా అడుగుతావు?
మా స్కూల్లో మాస్టర్ అడిగారమ్మా.
సత్యమేవ జైతే అంటే నీకు మాస్టర్ చెప్పలేదా?
తర్వాత చెప్తానన్నారు, అదేంటో చెప్పు.
ఎల్లప్పుడూ సత్యమే జయిస్తుంది, అసత్యం ఓడిపోతుందని అర్థం.
సత్యమంటే?
సత్యం అంటే దీనికి అర్థమయ్యేలా ఎలా చెప్పాలబ్బా?
సత్యం అంటే నాన్న రోజు సారా తాగడం సత్యం, వచ్చి మనల్ని తిట్టడం సత్యం.
ఆ ఎన్నెలా, చిన్నపిల్లలతో ఏంటి ఆ మాటలు?
ఏమే నాకు అన్నం వడ్డించు. ఏమే వడ్డించావా?
ఆ ఇదిగోనయ్యా.
త్వరగా త్వరగా.
ఏంటి ఇవాళ సారా కొట్టుకు ఏమైనా సెలవేటి తాక్కుండా ఇంటికి చేరినావు?
నేను తాగలేదని నీకెలా తెలుసా?
ఓ అబ్బో, ఏటు గాని అలా ఇల్లు గుర్తుకొచ్చిందంటే సాలదా ఏంటి? ఇది తెలుసుకోవడానికి బెమ్మ విద్య కావాలా ఏంటి?
ఇవాళ కూడా లారీ కిరాయి దొరకలా. ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే ఆదివారం గుర్తొచ్చింది. సరే పిల్లలు ఇంట్లో ఉంటారు కదా అని వచ్చేసా.
ఏందయ్యో ఎప్పుడూ లేంది ఇలా పిల్లలో గిల్లలని మాట్లాడుతున్నావేంది?
అదేంటి అలా అంటావు? సరదాగా అందరినీ షికారు తీసుకెళ్దామని వచ్చాను.
ఇంకా నయం గోదాట్లోకి తీసుకెళ్తానని చెప్పలేదు.
పోలేనవే, అక్కడికి వెళ్తే పోలే. ఏమా గోదాట్లకు పోదాం.
ఆ వెళ్దాం వెళ్దాం నాన్న,
ఆ వెళ్దాం నాన్న, వెళ్దాం వెళ్దాం.
ఏయ్ మీరు ఊరుకోండి.
వెళ్దాం.
చూడయ్యా, నువ్వు తాక్కుండా ఇంటికొత్తే అదే మాకు పెద్ద పండగ. ఈ పడవ షికార్లు ఇట్లాంటివన్నీ ఎందుకు చెప్పు, డబ్బులు దండగా.
ఇదేనే నీతో వచ్చిన గొడవ. నేనొకటంటే నువ్వు ఒకటి అంటావు. సరే నీకు ఇష్టం లేకపోతే వదిలే.
అమ్మా ఒప్పుకోమ్మా,
అమ్మ అమ్మ వెళ్దామమ్మ,
చూడు
వెళ్దామమ్మా.
ఒప్పుకోమ్మా. అమ్మ
అమ్మా
పిల్లలు ఎలా సరదా పడుతున్నారు.
వెళ్దామమ్మ, ఒప్పుకోమ్మా అమ్మా.
ఒప్పుకోమ్మా.
ఏమా ఎన్నెలా నువ్వేం మాట్లాడటం లేదు? మీ అమ్మలాగా నీకు వెళ్ళడం ఇష్టం లేదా?
ఇష్టమే నాన్న, కానీ డబ్బులు అడుగుతారుగా.
బలిదనువే, ఇక మనకు డబ్బుతో పని లేదు, మన సమస్యలన్నీ పోయినట్టే.
ఏంటి సమస్యలు పోయినాయా?
పోయా అంటే ఉంటాయి చిన్న చిన్న సమస్యలు అంతే, సరేనా?
సరే కాదు, అదే ఎలా ఈలు పడుతుంది అని అడుగుతున్నాను.
అవన్నీ ఆడ చెప్తాగా. ముందు పిల్లలకి అన్నం పెట్టి వాళ్ళు రెడీ చేయి. నేను వచ్చి తింటాలే.
ఏమయ్యా ఏమయ్యో భోంచేసి.
వాళ్ళకి త్వరగా పెట్టు, త్వరగా పెట్టు.
ఏంటి ఇయాల మీ నాన్న ఇంతగా ఉన్నాడు?